మన వాళ్ళందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. ఉదయం పూజ, వంటల హడావుడి అయిపోయి ఈ పూట రిలాక్స్ అయ్యారా? గణేష్ మండపాల దగ్గరికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకున్నారండి? నేను ఇంట్లో పూజ ముగించేసుకొని ఇక్కడ వర్క్‌షాప్‌లో కూడా బుజ్జి గణపయ్యని పెట్టుకొని పూజ చేసుకున్నానండి. స్వామి దగ్గర దోస పండు పెట్టమని అందరు చెప్తున్నారు కదా! నేను ఆ పండు సమర్పించాను. మీరు కూడా దోస పండు సమర్పించారండి స్వామికి? మనకి గణేష్ మండపాలకి లడ్లు ఆర్డర్స్ వస్తే చేశామండి. నేను కూడా మా బుజ్జి గణపయ్యకి చిన్నది అంటే పావు కేజీ లడ్డు నైవేద్యంగా పెట్టుకున్నాను. వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ మండపాలకి మన పెరవలి ఫుడ్స్ లడ్లు ఆ గణపయ్య చేతుల్లో ఉండాలని మనసారా వేడుకున్నానండి. నా కోరిక నెరవేరాలని మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. మా గుంటూరులో రాత్రి నుంచి వర్షం అండి. మధ్యాహ్నం నుంచి వర్షం తెరిపిచ్చింది. ఇక సాయంత్రం వర్షం ఆగింది కదా అని పిల్లలు మండపాల దగ్గరికి వెళ్ళారు, స్వామిని చూసి వస్తామని చెప్పి. మా చిన్నతనంలో కూడానండి సాయంత్రం 5 గంటలకి మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ రెడీ అయ్యి చిన్న బాక్సుల్లో అక్షంతలు తీసుకొని మా పేటలో అందరి ఇళ్ళకెళ్ళి ఆ స్వామివారి పాదాల మీద అక్షంతలు వంపి 5 గుంజీలు తీసి వచ్చేవాళ్ళమండి. ఈ ఏళ్ళు ఇటు స్వామిని ఇలా అలంకరించారని ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళకి చెప్పేవాళ్ళం. అదో సరదానండి. మీకు కూడా ఇలా సరదా అనుభూతులు ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్‌లో తెలియజేయండి.